Siyavar Ramchandra key జై, సియావర్ రామచంద్ర కీ జై. వేదికను అలంకరించిన గౌరవ సాధువులు, ఋషులు, ప్రపంచంలోని నలుమూల్లో మన అందరితో పాటు ఈ దివ్య కార్యక్రమంతో అనుసంధానమవుతున్న రామ భక్తులందరూ, మీ అందరికీ అభినందనలు. అందరికీ రామ్ రామ్. ఈరోజు మన రాముడు వచ్చాడు. శతాబ్దాల నిరీక్షణ తర్వాత మన రాముడు వచ్చాడు. శతాబ్దాల అపూర్వమైన ఓర్పు, లెక్కలేనన్ని బలిదానాలు, త్యాగం, తపస్సు తర్వాత మన రాముడు వచ్చాడు. ఈ శుభ సందర్భంగా మీ అందరికీ మరియు దేశ ప్రజలందరికీ అభినందనలు. గర్భగుడిలో దివ్య చైతన్యాన్ని వీక్షించి ఇప్పుడే మీ ముందు ప్రత్యక్షమయ్యాను. చెప్పుకోవలసింది చాలా ఉంది, కానీ గొంతు మోగబోతుంది. నా శరీరం ఇంకా కంపిస్తూనే ఉంది. మనసు ఇంకా ఆ క్షణంలోనే లీనమై ఉంది. మన రామ్లలా ఇకపై గుడారాల్లో నివసించరు. మన రామ్లలా ఇప్పుడు దివ్య దేవాలయంలోనే ఉంటారు. నేను దృఢంగా విశ్వసిస్తున్నాను, అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నాను. ఏది జరిగినా దేశంలోని మరియు ప్రపంచంలోని ప్రతి మూలలో ఉన్న రామభక్తులు ఈ క్షణాన్ని అనుభవిస్తున్నారు. ఈ క్షణం అత్యద్భుతం. ఈ క్షణం అత్యంత పవిత్రమైంది మరియు అతీంద్రమైంది. ఈ వాతావరణం, ఈ శక్తి, ఈ క్షణం శ్రీరాముని ఆశీస్సులు మనందరిపై ఉన్నాయి.
ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగున ఈ సూర్యుడు అద్భుతమైన ప్రకాశాన్ని తీసుకొచ్చాడు. ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఇది క్యాలెండర్లో తేదీ కాదు, ఇది ఒక కొత్త కాలచక్రానికి మూలం. రామమందిరం నేడు నిర్మాణ పనులు చూస్తుంటే దేశ ప్రజల్లో రోజుకో కొత్త విశ్వాసం కలుగుతోంది. శతాబ్దాల నాటి అసహనానికి నేడు వారసత్వం లభించింది. ఈరోజు మనకు శ్రీరాముడి ఆలయం లభించింది. బానిసత్వ మనస్తత్వాన్ని విచ్ఛిన్నం చేస్తూ ఎదుగుతున్న దేశం, గతం నుంచి ధైర్యంగా ముందుకు సాగుతున్న దేశం ఈ విధంగా కొత్త చరిత్రను సృష్టిస్తోంది. వెయ్యేళ్ల తర్వాత కూడా ప్రజలు ఈ తేదీ గురించి, ఈ క్షణం గురించి మాట్లాడుకుంటుంటే ఉంటారు. ఈ క్షణంలో మనం బ్రతుకుతుండటం, అది జరగటం చూడటం ఈ ఎంతో గొప్పతనం. నేటి ఈ రోజులు, దిశలు, అష్టదిక్కులు అన్నీ దైవత్వంతో నిండి ఉన్నాయి. ఈ సమయం మామూలు సమయం కాదు. ఇవి కాలచక్రంపై శాశ్వత సిరాతో ముద్రించిన చెరగని జ్ఞాపక రేఖలు. మిత్రులారా, రామునికి సంబంధించిన పని ఎక్కడ జరిగినా అక్కడ పవనపుత్ర హనుమంతుడు ఖచ్చితంగా ఉంటాడని మనందరికీ తెలుసు. అందుకే రామభక్త హనుమాన్ హనుమాన్ గడియలకు కూడా నమస్కరిస్తున్నాను. మాతా జానకికి, లక్ష్మణుడికి, భరతుడికి, శత్రుఘ్నుడికి నమస్కరిస్తున్నాను. పవిత్ర అయోధ్య పూరికి, పవిత్ర సరయూకు కూడా నమస్కరిస్తున్నాను. ఎవరి ఆశీస్సులతో ఈ మహత్తర కార్యక్రమం నెరవేరిందో ఆ దివ్య ఆత్మలు, ఆ దివ్య వ్యక్తులు కూడా ఈ సమయంలో మన చుట్టూ ఉన్నారని ఈ క్షణాన ఒక దివ్యమైన అనుభూతి పొందుతున్నాను.
ఈ దివ్య చైతన్యాలన్నిటికీ కృతజ్ఞతగా నమస్కరిస్తున్నాను. ఈరోజు నేను శ్రీరాముడికి క్షమాపణలు చెబుతున్నాను. ఎన్ని శతాబ్దాలుగా ఈ పని చేయలేకపోయినందుకు మన కృషిలో, త్యాగంలో, తపస్సులో ఏదో లోపం ఉండి ఉంటుంది. నేడు ఆ లోటు తీరింది. ఈరోజు శ్రీరాముడు మనల్ని క్షమిస్తాడనే నమ్మకం నాకుంది. ప్రియమైన నా దేశ ప్రజలారా, త్రేతాయుగోన రాముడు వచ్చిన సందర్భంగా తులసీదాస్ గారు ఇలా రాశారు. ప్రభు బిలోకి హర్షే పుర్భాసి జనేత్ వియోగ్ బిపత్తి సబ్నాసి. అది భగవంతుని రాకను చూసి అయోధ్య ప్రజలంతా, దేశ ప్రజలంతా ఆనందంతో ఉప్పొంగిపోయారు. సుదీర్ఘమైన వియోగం వల్ల కలిగిన విపత్తులకు ముగింపు పలికారు. అప్పట్లో విడిపోయి పద్నాలుగేళ్లు మాత్రమే ఉండేది. అది కూడా భరించలేనిది. ఈ యుగంలో అయోధ్య మరియు దేశ ప్రజలు వందల సంవత్సరాలు విడిపోయారు. మన తరాలలో చాలామంది విడిపోవటానికి బాధపడ్డారు. భారత రాజ్యాంగంలో మొదటి ప్రతిలో రాముడు ఉన్నాడు. రాజ్యాంగం ఆవిర్భవించిన తరువాత కూడా శ్రీరాముడి ఉనికిపై దశాబ్దాల తరబడి న్యాయ పోరాటం జరిగింది. న్యాయం యొక్క గౌరవాన్ని నిలబెట్టిన భారతీయ న్యాయ వ్యవస్థకు నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. న్యాయానికి పర్యాయపదమైన శ్రీరాముని ఆలయాన్ని కూడా న్యాయబద్ధంగా నిర్మించారు. మిత్రులారా, నేడు ప్రతి గ్రామంలో ఒకేసారి కీర్తనలు, సంకీర్తనలు జరుగుతున్నాయి. నేడు దేవాలయాల్లో ఉత్సవాలు, పరిశుభ్రత కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నేడు దేశమంతా దీపావళి జరుపుకుంటోంది. ఇవాళ సాయంత్రం ఇంటింటికి రామజ్యోతిని వెలిగించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. శ్రీరాముని ఆశీస్సులతో ధనుష్కోడిలోని రామ్ సేతు ప్రారంభ బిందువైన అరిచల్ మునైలో ఉన్నాను. రాముడు సముద్రాన్ని దాటానికి బయలుదేరే క్షణం కాలచక్రాన్ని మార్చివేసిన క్షణం. ఆ భావోద్వేగ క్షణాన్ని అనుభూతి చెందటానికి ఇది నా వినయపూర్వక ప్రయత్నం. అక్కడ పుష్పాంజలి ఘటించాను. అప్పట్లో కాలచక్రం మారినట్లే ఇప్పుడు కాలచక్రం కూడా మారి శుభ దిశలో పయనిస్తుందనే నమ్మకం నాలో మెదిలింది. పదకొండు రోజుల ఉపవాస దీక్షలో శ్రీరాముడి అడుగిడిన నేలపై ఆయన పాదాలను తాకడానికి ప్రయత్నించాను. అది నాసిక్లోని పంచవటిధామ్ కావచ్చు, కేరళలోని పవిత్ర త్రిప్రయార్ ఆలయం కావచ్చు, ఆంధ్రప్రదేశ్లోని లేపాక్షి కావచ్చు, శ్రీరంగంలోని రంగనాథస్వామి ఆలయం కావచ్చు, రామేశ్వరంలోని శ్రీరామనాథస్వామి ఆలయం కావచ్చు, లేదా ధనుష్కోడి కావచ్చు. ఈ పుణ్యకార్యంతో సాగర్ నుంచి సరియు వరకు ప్రయాణించే అవకాశం రావటం నా అదృష్టం. సాగర్ నుంచి సరియు వరకు ఎక్కడ చూసినా రాముడి నామస్మరణతోనే పండగ వాతావరణం నెలకొంటుంది. శ్రీరాముడు భారతదేశ ఆత్మలోని ప్రతి క్షణంతో ముడిపడి ఉన్నాడు. భారత ప్రజల హృదయాల్లో రాముడు కొలువై ఉన్నాడు. భారతదేశంలో ఎక్కడైనా ఒకరి మనస్సాక్షిని స్పృశిస్తే ఈ ఏకత్వాన్ని మనం అనుభూతి చెందుతాం. మరియు ఈ భావన ప్రతి చోట కనిపిస్తుంది. దేశానికి ఇంతకంటే ఉత్తమమైనది, మరింత సంస్థాగత సూత్రం ఇంకేముంటుంది? నా ప్రియమైన దేశ ప్రజలారా, దేశంలోని నలుమూలల వివిధ భాషల్లో రామాయణం వినే అవకాశం నాకు లభించింది. కానీ ముఖ్యంగా చివరిది పదకొండు రోజుల్లో వివిధ భాషల్లో రామాయణం వివిధ రాష్ట్రాల నుంచి ప్రత్యేకంగా వినే భాగ్యం కలిగింది. రాముణ్ణి నిర్వచించేటప్పుడు ఋషులు ఇలా అన్నారు, రమంతే యస్మిన్ ఇతి రామః, అంటే ఎవరిలో విలీనమైపోతాడో అతడే రాముడు. రాముడు పండుగల నుంచి సంప్రదాయాల వరకు జ్ఞాపకాల్లో రాముడు సర్వవ్యాపి. ప్రజలు ప్రతి యుగంలో రామునిగా జీవించారు.
ప్రతి యుగంలోనూ ప్రజలు రాముని తమ మాటల్లో, తమదైన శైలిలో వ్యక్తీకరించారు. రామ్ ఈ సారం జీవిత ప్రవాహంలా ప్రవహిస్తూనే ఉంది. ప్రాచీన కాలం నుంచి భారతదేశంలోని ప్రతి మూల ప్రజలు రాముడి సారాన్ని ఆస్వాదిస్తున్నారు. రామ కథ అనంతరం రాముడు శాశ్వతం, రాముడి ఆదర్శాలు, రాముడి విలువలు, రాముడి బోధనలు అన్ని చోట్ల ఒకేలా ఉంటాయి. ప్రియమైన దేశ ప్రజలారా, నేడు ఈ చారిత్రక సమయంలో దేశం ఆ మహనీయులను కూడా స్మరించుకుంటోంది. ఎవరి కృషి, అంకితభావం వల్ల ఈరోజు మనం ఈ పరాకాష్ఠను చూపించారు. అసంఖ్యాకమైన రామభక్తులు, అనేక మంది కరసేవకులు మరియు అసంఖ్యాక సాధువులు మరియు ఆధ్యాత్మిక నాయకులకు మనందరం రుణపడి ఉంటాం. మిత్రులారా, నేటి సందర్భం కేవలం ఒక వేడుక మాత్రమే కాదు, భారతీయ సమాజ పరిపక్వతను గ్రహించే క్షణం కూడా. ఈ సందర్భం కేవలం విజయానికి సంబంధించింది మాత్రమే కాదు, మనకు వినయ గురించి కూడా చెప్తోంది. అనేక దేశాలు తమ సొంత చరిత్రలో చిక్కున్నాయని చరిత్ర సాక్ష్యంగా నిలుస్తుంది. ఈ దేశాలు తమ చరిత్రలోని చిక్కుముళ్లను ఛేదించడానికి ప్రయత్నించినప్పుడల్లా అవి విపరీతమైన ఇబ్బందులను ఎదుర్కొన్నాయి మరియు తరచూ పరిస్థితికి మునుపటి కంటే మరింత సంక్లిష్టంగా మారింది. కానీ మన దేశం ఈ చరిత్ర ముడిని తెరిచిన గంభీరత మరియు అనుభూతి మన గతం కంటే మన భవిష్యత్ మరింత అందంగా ఉండబోతుందని చూపిస్తోంది. ఒకప్పుడు రామ మందిరం నిర్మిస్తే గందరగోళానికి దారితీస్తుందని కొందరు పేర్కొన్నారు. అలాంటి వ్యక్తులు భారత సామాజిక మనోభావాల పవిత్రను అర్థం చేసుకోవడంలో విఫలమయ్యారు. రామ్లాలా కోసం ఈ ఆలయాన్ని నిర్మించటం భారతీయ సమాజం యొక్క శాంతి, సహనం, పరస్పర సామరస్యం మరియు సమన్వయానికి సంకేతం. ఈ నిర్మాణం అగ్నికి కాదు, శక్తికి జన్మనిస్తోందని మనం చూస్తున్నాం. రామ్ మందిరం సమాజంలోని ప్రతి వర్గానికి ఉజ్వల భవిష్యత్తు వైపు వెళ్లేందుకు స్ఫూర్తినిచ్చింది.
నేను ఈరోజు వారికి విజ్ఞప్తి చేస్తాను, రండి, మీరు అర్థం చేసుకోండి, మీ ఆలోచనలు పునరాలోచించుకోండి. రాముడు అగ్ని కాదు, రాముడు శక్తి, రాముడు వివాదం కాదు, రాముడే పరిష్కారం. రాముడు మనవాడు మాత్రమే కాదు, రాముడు అందరికీ చెందినవాడు. రాముడు పరివర్తనం కాదు, రాముడు శాశ్వతం. మిత్రులారా, ఈరోజు రామమందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంతో యావత్ ప్రపంచం అనుసంధానమైన తీరు, అందులో రాముడి సర్వవ్యాపకత్వం కనిపిస్తుంది. చాలా దేశాల్లో వేడుకలు ఇలాగే ఉంటాయి. నేడు అయోధ్య పండుగ రామాయణంలోని ప్రపంచ సంప్రదాయాల పండుగగా కూడా మారింది. రామ్ లాలా యొక్క ప్రాణ ప్రతిష్ఠ వసుదైవ కుటుంబం ఆలోచన యొక్క ప్రతిష్ఠ కూడా. ఈరోజు రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ ఏకమైన తీరు శ్రీరాముడి సార్వజనీనతను మనం చూస్తున్నాం. భారత్లో ఈ వేడుక జరుగుతున్నట్లే ఇతర దేశాల్లోనూ ఇలాంటి వేడుకలు జరుగుతున్నాయి. ఈరోజు అయోధ్యలో శ్రీరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం మాత్రమే కాదు, శ్రీరాముడి రూపంలో భారతీయ సంస్కృతిపై అచంచలమైన విశ్వాసాన్ని ప్రతిష్ఠించడం కూడా. ఇది మానవీయ విలువలు, అంతిమ ఆదర్శాల ప్రతిష్ఠ కూడా. ఈ విలువలు, ఆదర్శాల ఆవశ్యకత నేడు సర్వత్రా నెలకొంది. సర్వే భవంతు సుఖినః ఈ సంకల్పం శతాబ్దాలుగా ప్రతిధ్వనిస్తూనే ఉంది. నేడు ఆ సంకల్పం రామాలయంలో రూపంలో వ్యక్తమైంది. ఈ ఆలయం కేవలం పుణ్యక్షేత్రం కాదు, ఇది భారతదేశం యొక్క దార్శనికత, శాశ్వత శాస్త్రం మరియు మరియు అంతర్దృష్ట యొక్క అభివ్యక్తి. ఇది రాముడి రూపంలో ఉన్న జాతీయ చైతన్యం యొక్క ఆలయం. రాముడు భారత చైతన్యం, రాముడు భారత చింతన, రాముడు భారతదేశానికి గర్వకారణం, రాముడు భారత మహిమ. రామ్ ఒక నిరంతర ప్రవాహం, రామ్ ప్రభావం, రామ్ ఒక ఆలోచన, రామ్ కూడా ఒక విధానం. రాముడు శాశ్వతుడు, రాముడు శాశ్వతుడు, రాముడు సర్వవ్యాపకుడు, రాముడు విశ్వవ్యాప్తం, రాముడు ప్రపంచానికి ఆత్మ.
అందువల్లే రాముని పవిత్రోత్సవం జరిగినప్పుడు దాని ప్రభావం కేవలం సంవత్సరాలు లేదా శతాబ్దాల పాటు కాదు, దాని ప్రభావం వేల సంవత్సరాల పాటు ఉంటుంది. వాల్మీకి మహర్షి ఇలా అన్నారు, రాజ్యం దశ సహస్రవాణి ప్రాప్య వర్షిణి రాఘవ. అంటే రాముడి రాజ్యం వేలాది సంవత్సరాలు స్థాపించబడింది. అంటే రామరాజ్యం వేలాది సంవత్సరాలు స్థాపించబడింది. రాముడు త్రేతాయుగంలోకి వచ్చినప్పుడు వేలాది సంవత్సరాల పాటు రామరాజ్య స్థాపన జరిగింది. వేలాది సంవత్సరాలుగా రాముడు ప్రపంచానికి మార్గనిర్దేశం చేస్తూనే ఉన్నాడు. నా ప్రియమైన దేశ ప్రజలారా, నేడు పవిత్ర భూమి అయోధ్య మనందరికీ, ప్రతి రామభక్తుడికి, ప్రతి భారతీయుడికి ఒక ప్రశ్నను లేవనెత్తుతోంది. శ్రీరాముడి బ్రహ్మాండమైన ఆలయం నిర్మించబడింది. కాబట్టి తదుపరి ఏమిటి? శతాబ్దాల నిరీక్షణకు తెరపడింది. ఇప్పుడు ముందు ఏం చేయాలి? ఏమి ఉంది? ఈ సందర్భంగా మనల్ని ఆశీర్వదించడానికి ఉన్న దివ్య ఆత్మలు మనకు సాక్ష్యంగా నిలుస్తున్నాయి. వారికి ఎలా వీడ్కోలు పలుకుతాం? లేదు, ఖచ్చితంగా కాదు. ఈరోజు కాలచక్రం తిరుగుతోందని మంచి హృదయంతో భావిస్తున్నాను. కాలాతీతమైన మార్గానికి రూపశిల్పగా మన తరాన్ని ఎంచుకోవటం సంతోషకరమైన యాదృచ్ఛికం. వెయ్యేళ్ల తర్వాత తరాలు ఈరోజు మన జాతి నిర్మాణ ప్రయత్నాలను గుర్తించుకుంటాయి. అందువల్ల నేను చెప్తున్నాను, ఇది సరైన సమయం, సరైన సమయం. ఈ పవిత్ర క్షణం నుంచే రాబోయే వెయ్యేళ్ల భారతావనికి పునాది వేయాలి. ఆలయ నిర్మాణానికి అతీతంగా ఒక జాతిగా ఈ క్షణం నుండే సమర్థమైన మరియు అద్భుతమైన భారతదేశాన్ని నిర్మిస్తామని ప్రతిజ్ఞ చేయాలి. రాముడి ఆలోచనలు ప్రజల మనసులో అలాగే ఉండాలి.
ఇది దేశ నిర్మాణం వైపు అడుగు. మిత్రులారా, మన చైతన్యాన్ని విస్తరింపజేయాలన్నది ప్రస్తుత యుగం డిమాండ్. మన చైతన్యం దైవం నుంచి దేశానికి, రాముడి నుంచి యావత్ దేశానికి విస్తరించాలి. హనుమంతుని భక్తి, హనుమంతుని సేవ, హనుమంతుని సమర్పణ, ఇవన్నీ మనం బయటికి వెతకకూడని గుణాలు. ప్రతి భారతీయుడిలోని భక్తి, సేవ, అంకితభావం అనే భావోద్వేగాలు సమర్థవంతమైన, మహిమాన్వితమైన భారతదేశానికి పునాది వేస్తాయి. ఇది చైతన్యం యొక్క విస్తరణ. దైవం నుండి దేశానికి మరియు రాముడి నుండి మొత్తం దేశానికి. సుదూర అడవిలో మారుమూల గుడిసెలో జీవితాన్ని గడిపిన నా గిరిజన తల్లి శబరిని తలుచుకుంటే నమ్మశక్యం కాని విశ్వాసం మేల్కొంటుంది. రాముడు వస్తాడు అని ఆ తల్లి శబరి చాలా కాలంగా చెబుతూనే ఉంది. ప్రతి భారతీయుడిలో ఈ విశ్వాసం, భక్తి, సేవ మరియు అంకితభావం యొక్క భావోద్వేగాలు సమర్థవంతమైన, మహిమాన్వితమైన మరియు దైవిక భారతదేశానికి పునాదిని ఏర్పరుస్తాయి. ఇది చైతన్యం యొక్క విస్తరణ. దైవం నుండి దేశానికి మరియు రాము నుండి మొత్తం దేశానికి నిషాద్ రాజ్ స్నేహం హద్దులు దాటిన విషయం మనందరికీ తెలిసిందే. రాముడి పట్ల నిషాద్ రాజ్కు ఉన్న ఆకర్షణ, నిషాద్ రాజ్ పట్ల శ్రీరాముడి ఆకర్షణ అది ఎంత ప్రాథమికమో అందరూ మనవాళ్లే, అందరూ సమానమే. ప్రతి భారతీయుడిలో ఉన్న అనుబంధం, సోదర భావాలు సమర్థవంతమైన, మహిమాన్వితమైన, దివ్యమైన భారతదేశానికి పునాది వేస్తాయి. ఇది చైతన్యం యొక్క విస్తరణ, దైవం నుండి దేశానికి మరియు రాముడి నుండి మొత్తం దేశానికి. మిత్రులారా, నేడు దేశంలో నిరాశకు తావులేదు, కొంచెం కూడా లేదు. నేను చాలా సాధారణుని, నేను చాలా చిన్నవాణ్ణి. ఎవరైనా అలా అనుకుంటే వారు ఉడత యొక్క సహకారాన్ని గుర్తుంచుకోవాలి. ఉడత సహకారాన్ని స్మరించుకోవటం వల్ల మన సంకోచం తొలగిపోతుంది. మరియు చిన్నదైనా పెద్దదైనా ప్రతి ప్రయత్నానికి దాని బలం మరియు సహకారం ఉంటుందని మనకు బోధిస్తుంది. సబ్కా ప్రయాస్, ప్రతి ఒక్కరి కృషి స్ఫూర్తి సమర్థవంతమైన, మహిమాన్వితమైన, దివ్యమైన భారత్కు పునాది అవుతుంది.
ఇది చైతన్యం యొక్క విస్తరణ, దైవం నుండి దేశానికి మరియు రాముడి నుండి మొత్తం దేశానికి. లంకరాజు అయిన రావణుడు అపారమైన జ్ఞానవంతుడు, అపారమైన శక్తుల్ని కలిగి ఉన్నాడు. అయితే జటాయుడి అచంచల భక్తిని చూడటం శక్తివంతమైన రావణ్ణి ఎదుర్కొన్నాడు. రావణ్ణి ఓడించలేనని తెలిసినా సవాలు విసిరాడు. కర్తవ్యం పట్ల ఈ నిబద్ధత సమర్థవంతమైన, మహిమాన్వితమైన, దివ్యమైన భారతదేశానికి పునాది. ఇది చైతన్యం యొక్క విస్తరణ, దైవం నుండి దేశానికి మరియు రాముడి నుండి మొత్తం దేశానికి. మన జీవితంలోని ప్రతి క్షణాన్ని దేశ నిర్మాణానికి అంకితం చేయాలని సంకల్పిద్దాం. దేశం కోసం చేసే పని రాముడి పట్ల మనకున్న భక్తిగా ఉండాలని, దేశ సేవే ధ్యేయంగా ప్రతి క్షణం, ప్రతి శరీరంలోని ప్రతి కణాన్ని రామసేవకే అంకితం చేయాలి. నా దేశ ప్రజలారా, శ్రీరాముని పట్ల మన ఆరాధన అది ప్రత్యేకంగా ఉండాలి. ఈ ఆరాధన ఆత్మకు అతీతంగా సమిష్టి కోసం ఉండాలి. ఈ ఆరాధన అహంకారానికి అతీతంగా ఒక సమాజంగా మన కోసం ఉండాలి. అభివృద్ధి చెందిన భారతదేశం కోసం మన కష్టానికి పరాకాష్ఠగా దేవుడికి సమర్పించడం కూడా అవుతుంది. మన దైనందిన శౌర్యాన్ని, ప్రయత్నాలను, అంకితభావాన్ని శ్రీరామునికి అందించాలి. దీంతోపాటు మనం ప్రతిరోజు రాముణ్ణి పూజించాలి. అప్పుడే మనం భారతదేశాన్ని సుసంపన్నం మరియు అభివృద్ధి చేయగలం. ప్రియమైన నా దేశ ప్రజలారా, ఇది భారతదేశ అభివృద్ధికి స్వర్ణయుగం. నేడు భారతదేశం యువత శక్తితో నిండి ఉంది. ఇలాంటి సానుకూల పరిస్థితులు ఎంతకాలం తలెత్తుతాయో ఎవరికీ తెలియదు. ఈ అవకాశాన్ని మనం వదులుకోకూడదు. మనం ఖాళీగా కూర్చోకూడదు. నా దేశ యువతకు నేను చెప్పదలుచుకున్నది, మీ ముందు వేల సంవత్సరాల సంప్రదాయం స్ఫూర్తి, చంద్రునిపై త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసి పదిహేను లక్షల కిలోమీటర్లు ప్రయాణించి ఆకాశంలో ప్రకాశవంతంగా ఉన్న సూర్యునికి చేరువగా ఆదిత్య మిషన్ను సాధిస్తున్న భారతదేశ తరానికి మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు.
సముద్రంలో విక్రాంత్ దాని జెండా ఎగురుతోంది. మీరు మీ వారసత్వంపై గర్వంతో భారతదేశపు కొత్త ఉదయాన్ని లిఖించాలి. సాంప్రదాయపు స్వచ్ఛత మరియు ఆధునికత అనంతరం రెండిటి మార్గాన్ని అనుసరించడం ద్వారా భారతదేశం శ్రేయస్సు లక్ష్యాన్ని చేరుకుంటుంది. నా స్నేహితులారా, ఇప్పుడు విజయానికి సమయం ఆసన్నమైంది. ఇప్పుడు సాధించాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ బ్రహ్మాండమైన రామాలయం భారతదేశ పురోభివృద్ధికి సాక్ష్యంగా నిలుస్తుంది. భారత్ ఎదుగుదల ఈ మహత్తరమైన రామాలయం ఒక గొప్ప భారతదేశ ఆవిర్భావానికి సాక్ష్యం అవుతుంది. అభివృద్ధి చెందిన భారత్ లక్ష్యం ఉంటే చాలు అని ఆలయం బోధిస్తుంది. నిజంగా నిరూపించబడి ఉండాలనే లక్ష్యం ఉంటే సంఘటితవాదం, వ్యవస్థీకృత అధికారం లక్ష్యాన్ని చేరుకోవటం అసాధ్యం కాదు. ఇది భారతదేశ సమయం మరియు భారతదేశం ముందుకు సాగబోతోంది. శతాబ్దాల నిరీక్షణ తర్వాత ఇక్కడికి వచ్చాం. మనమందరం ఈ యుగంలో జీవించాం. ఈ కాలం కోసం ఎదురు చూశాం. మనం ఇప్పుడు ఆగబోము. అభివృద్ధిలో ఉన్నత శిఖరాలకు చేరుకుంటాం. ఈ స్ఫూర్తితో రామ్లాలా పాదాలకు నమస్కరించి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సాధువులందరికీ పాదాలకు నమస్కారం చేస్తున్నాను. సియావర్ రామచంద్ర కీ జై! సియావర్ రామచంద్ర కీ జై! సియావర్ రామచంద్ర కీ జై!